జేఎన్పి టీవీ జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. దాచపల్లి ఫౌండేషన్ చైర్మన్ దాచపల్లి దేవేందర్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఖైరతాబాద్ గణేష్ మండపం వద్ద దాచపల్లి రచన పాటలు అనే పుస్తకాన్ని మరియు మహామట్టి గణేష్ గణేష్ అనే షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పిసిసి సెక్రటరీ, కార్మిక సంఘం నాయకులు గొల్లపల్లి దయానంద్, సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్, ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాల committee vice chairman builder Ramesh, Uppula Srinivas Gupta, Bhaskar Gupta, Mahesh, Sudhakar Raj, Veena Madhuri తదితరులు పాల్గొన్నారు.
ఇప్పండి, అక్కడ ఇప్పేసేయండి, ఇప్ప ఇప్పేసేయండి.
ఇది పట్టుకుందాం.
రమేష్ అని.
నువ్వు బుక్కటి కాని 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 వెనకకు పోయింది దానికి.
జై జై గణేష్ మహారాజ్కి
చలో పోదాం,
జై గణేష్ మహారాజ్కి. వస్తుంది, అయిపోయింది, అది తీసి అయిపోయింది.
అంతే కదా.
అనంపు ఆడి
ఇవాళ ఒక ఉదాత్త కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి గుప్తా గారు భగవంతుని మీద, ఆయన అవతార తత్వం మీద ఒక రచన చేసిండు. ఆ పుస్తకాన్ని గౌరవ పెద్దలు ఈనాటి ముఖ్య అతిథి బొగ్గారపు దయానంద్ గారు ఆవిష్కరిస్తారు. ఆవిష్కరణ ప్రతిని చిరంజీవి శ్రీనివాస్ గారికి అందిస్తారు. తర్వాత గౌరవనీయులు రాజ్ కుమార్ గారు, మా మహేష్ యాదవ్ గారు, వీళ్ళందరూ రావడం సంతోషంగా భావిస్తూ ఆ బిల్డర్ రమేష్ గారిని అభినందిస్తున్నాను.
ఇప్పండి, అందరు ఇప్పండి, ఇప్పండి,
దయానంద్ గారు
లేట్ అవుతుంది, ఇప్పండి, ఇప్పండి, అక్కడ ఇప్పేసేయండి. ఇప్ప
ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారికి మరియు ఈ యొక్క విగ్రహ కమిటీ కార్యదర్శి బిల్డర్ రమేష్ గారికి, గజ్జల రమేష్ గారికి మరియు దేవేంద్ర గుప్తా గారికి, కటకం భాస్కర్ గుప్తా గారికి ఈరోజు ఉన్నటువంటి ఈ కార్యక్రమం త్వరలో ప్రారంభం కాబోతుంది. మట్టి విగ్రహాలే మంచిది, వాతావరణాన్ని కాలుష్యాన్ని కంట్రోల్ చేయగలుగుతుందనే ఒక మహా మహా ఆశయంతో ఆ కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని దాన్ని జయప్రదం చేయాలి.
పేరేం పేరు అన్న?
అదేవిధంగా ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు ఆధ్యాత్మిక, సాంస్కృతిక, సామాజికమైనటువంటి కార్యక్రమాలలో వారు హైదరాబాద్ నగరంలో ఎంతో ప్రముఖులు.
నేను వైస్ ప్రెసిడెంట్ అన్న. నేను బిల్డర్ రమేష్ అంటున్నాను.
వారు రావటం చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి వారి స్వహస్తాలతో జరిగేటటువంటి కార్యక్రమంలో కూడా మన అందరం కూడా వారిని ఘనంగా ఆహ్వానించి సన్మానించుకోవటం జరుగుతుంది.
అరే నేను నాకంటే కూడా నీ అమ్మాయి సీనియరు ఈడ బిల్డర్ రమేష్ ఉన్న తర్వాత ఆడబి నా శిష్యుడే.
గుప్తా చెప్పండి.
రమేష్ గారు.
సప్తముఖ వినాయకుడు, డెబ్బై అడుగుల వినాయకుడు. మరి వినాయకుడు రెండు నెలల నుంచి మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మరి పీఠం శంకరయ్య గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగినది. మరి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఒక్క అడుగు నుంచి డెబ్బై అడుగుల వినాయకుడు మరి రెండు నెలల నుంచి మొదలైంది. ఇరవై టన్నుల స్టీల్, మరి వెయ్యి బ్యాగుల బంకమట్టి, మరి దూది, మరి వరి పొట్టు, వరిగడ్డి, మరి మన పొట్టు, బియ్యం పొట్టు, ఇవన్నీ కాటన్ బట్ట, ఐదు వందల కాటన్ బట్ట ఇవన్నీ మిక్స్ చేసి రెండు నెలల నుంచి వినాయకుడు చేయడం జరిగినది. శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో మరి ఐదు రాష్ట్రాల నుంచి కళాకారులు పిలిపించడం జరిగింది. ఒరిస్సా నుంచి జోగారావు, మరి మద్రాసు నుంచి, మరి పశ్చిమ బెంగాల్ నుంచి, మరి కలకత్తా నుంచి, అన్ని స్టేట్ ఐదు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఈ విధంగా అన్ని రాష్ట్రాల నుంచి పిలిచి కళాకారులు నూట యాభై మంది కళాకారులతో వినాయకుడు చేయడం జరిగినది. వారు వారు కంప్లీట్ చేశారు వినాయకుని. మరి జోగారావు బృందము మరి ఆ తర్వాత పెయింటింగ్ వర్క్ మరి అన్ని విధాలుగా ముందు పడ్డది. అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటూ మరి ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసాం. యాభై నుంచి యాభై ఐదు వరకు సీసీ కెమెరా, వాటర్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కానీ అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తూ అందిస్తున్నాము. గౌరవనీయ ముఖ్యమంత్రి, డైనమిక్ లీడర్ తెలంగాణ మన గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి మేము ప్రత్యేకంగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరి వారివి ఇక్కడ పూజలో పాల్గొంటారు. వారి ఫ్యామిలీ నందిని మేడం, మరి సూర్య కొడుకు వాళ్ళ ఫ్యామిలీ పాల్గొంటారు. మరి డైనమిక్ లీడర్ మన సిటీ ఇన్ఛార్జ్ మన పొన్నం ప్రభాకర్ గౌడ్, మన బీసీ మినిస్టర్, మరి వారివి ఇక్కడ గణేష్ ఉత్సవాల్లో పాల్గొంటారు. ఇక్కడ మా ఖైరతాబాద్ ఎమ్మెల్యే పాల్గొంటారు. అన్ని విధాలుగా ఎమ్మెల్యే మినిస్టర్ అందరూ వస్తారు. ఎలాంటి ఇబ్బంది లేదు. నాలుగు బారిగేట్లు ఏర్పాటు చేస్తాం. మీరో టాకీస్, రైల్వే గేట్, ఇక్కడ ఐమాక్స్ థియేటర్. మరి ఇక్కడ మా బస్సు గురించి మరి నేనే ఒక పెద్ద మనిషిగా నిలబడి ఇక్కడ బస్సులకు అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మేము ప్రత్యేకంగా ఏదైతే లడ్డు వస్తుందో వారికి ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. అన్న దయానా,
ఫస్ట్ మీ నేమ్ చెప్పండి, నేమ్ చెప్పి
అక్కడ Gollapalli Dayana, P C secretary, double nine
Daivajna Sharma, Saraswati ఆరాధకుణ్ణి.
four nine eight two six four one eight.
ఇవాళ ప్రతిష్టాత్మకమైనటువంటి Khairatabad గణేశుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర పర్యావరణ పరిరక్షణకు మట్టి గణపతులు చేసేటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విజయ గౌరవనీయులు ఉప్పల శ్రీనివాస్ గారు,
Gollapalli Dayana, P C secretary,
Dayanand గారు, మా మిత్రుడు బిల్డర్ రమేష్ బిల్డర్ రమేష్ గారు, ఇతర పెద్దలందరూ ఈ కార్యక్రమానికి రావటం, భాస్కర్ రావటం సంతోషంగా ఉంది. పర్యావరణ పరిరక్షణ ప్రతి వాళ్ళ బాధ్యత. భావి తరాలకు మంచి గాలిని, మంచి నీళ్లు, మంచి వాతావరణాన్ని ఇవ్వాల్సిన ఆవశ్యకత మనందరి మీద ఉంది. ఆ ఆశయంతో ఇవాళ మట్టి గణపతిని డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమానికి గౌరవ పెద్దలు శ్రీనివాస్ గారు రావడం సంతోషంగా భావిస్తూ, పర్యావరణాన్ని రక్షిద్దాం, మనందరి యొక్క భవిష్యత్తును మనమే ఏర్పాటు చేసుకుందాం, భావితరాలకు ఒక సద్మార్గాన్ని అందిద్దామని ఆశిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తూ సెలవు.
సో ఇక్కడికి వచ్చి గాడ్సే కానీ అందరికీ మీరు సన్మానాలు జరపడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే రికగ్నైజ్ చేయడం అనేది ఇవాళ రేపు అందరు చేస్తున్నారు. మీలాంటి కళాకారుల నుంచి కూడా మేము మెప్పు పొందడం చాలా సంతోషంగా ఉంది. సో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఒక్క అడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఫీట్ల గణపతి చేస్తున్నాం. అందులో మట్టి గణపతి, ఏడు తలకాయలు, ఏడు సర్పాలు, ఏడో తారీఖున ఫెస్టివల్, పదిహేడు తారీఖున నిమజ్జనం, ఇవన్నీ కలిసి మనకు వచ్చాయి. ఆ సందర్భంలో మీరు ఇక్కడ పుస్తకావిష్కరణ జరిపి ఇక్కడ రిలీజ్ చేసినారంటే మా అందరి తరఫున, గణేష్ ఉత్సవ కమిటీ తరఫున అందరి తరఫున కూడా మీకు విష్ చేస్తున్నామండి. గ్రాండ్ సక్సెస్ కావాలని, ఏ రిలీజ్ అయినా కానీ బుక్ కానీ సాంగ్స్ కానీ. సో మహాగణపతి తరఫున మేము మీకు కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నామండి.
ప్రతి గణనాథులు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ చేశాం మేడం. ఇక్కడ ఏంటంటే మనము గవర్నమెంట్ మీరు కూడా
కుమార్ గారు, గణేష్ మట్టి గణపతి.
జై.